షాకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. పసిడి అయితే కనుక భారీగా పెరుగుదల నమోదు చేసుకునేది. అసలు మధ్యతరగతి వాళ్ళు కొంటామా లేదా అన్నట్లు ఆలోచనలో పడేలాగా ఉంది. తర్వాత వచ్చిందను బంగారం ఊరికే తగ్గినట్లు తగ్గి పెరిగేదే ఎక్కువగా ఉంది ఫ్రెండ్స్. ఇంకా తగ్గుతుందా లేదా అనే దానికి వేసి చూడాల్సింది. ఆ వెండి ధరలు అయితే కనుక బంగారం నువ్వేనా పెరిగేది, నేను కూడా ఎందుకు పెరగకూడదు అన్నట్టుగా ఊహించిన విధంగా ఈ రోజు ఏకంగా భారీగా పెరుగుదల నమోదు చేసుకుంది. ఎంతవరకు పెరిగింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో చూసుకుంటే కనుక తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ. వీడియో చూసే ప్రతి ఒక్కరూ లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. 22 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక సవరం 8 గ్రాములు 55,120 రూపాయలు అవుతుంది. 8 గ్రాముల మీద 400 పెరుగుదల నమోదు చేసుకుంది. అలాగే 10 గ్రాములు చూసుకుంటే కనుక 68,900 అవుతుంది. 10 గ్రాముల మీద 500 పెరుగుదల నమోదు చేసుకుంది. 24 క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక 10 గ్రాములు వచ్చిందను 75,160 రూపాయలు అవుతుంది. 10 గ్రాముల మీద 540 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుంది. అలాగే సవరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 60,128 రూపాయలు అవుతుంది. 8 గ్రాముల మీద 432 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుంది. చూసారు కదా ఫ్రెండ్స్, బంగారు ధరలు ఎలా పెరిగాయి అనేది. వెండి ధరలోకి వెళ్తే కనుక కేజీ వెండి ఒకేసారి 4.5 వెయ్యి పెరుగుదల నమోదు చేసుకుని ఈ రోజు అయితే కనుక కేజీ వెండి వచ్చిందను 1,00,000 రూపాయల 1,000 రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. 1,01,000 రూపాయలు అయితే ఉంది కేజీ వెండి. చూసారు కదా, బంగారు ధరల కన్నా వెండి ధరలు భారీగా పెరుగుదల నమోదు చేసుకున్నాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. తర్వాత వీడియోలో కలుసుకుందాం.